Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు ముందుకైతే మంచి నోటిఫికేషన్ వచ్చేసామండి. మనకి వీడియో రూపంలో వచ్చేసి ఇక్కడ వ్వవసాయ శాఖలో అయితే ఉద్యోగాలు అయితే మనకి భర్తీకి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇందులో అయితే మనకి ఫీజు లేదు, పరీక్ష లేదు అని చెప్పేసి మనకి చెప్పడం అయితే క్లియర్గా తెలిసింది. ఇందులో అయితే మొత్తం 40,000 41,000 శాలరీతో అయితే మనకి స్టార్టింగ్ శాలరీతో మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అప్లికేషన్ మెయిల్ చేస్తే చాలు, మనం తెలుగు రాష్ట్రాల్లో అయితే పోస్టింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ వ్యవసాయ శాఖలో రాత పరీక్ష లేకుండా ఉద్యోగం అనేది ICAR senior research fellow notification నుంచి అయితే మనకి 2024 లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకి వ్యవసాయ శాఖలో అయితే రాత పరీక్ష లేకుండా ఉద్యోగం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ వ్యవసాయ శాఖలో అయితే ఉద్యోగాల భర్తీ కొరకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే ICAR Indian Institute of Millets Research notification అయితే విడుదల అయితే చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే senior research fellow SRF young professional 2 and young professional YP 1 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు, పురుషులు ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రోజు జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారైతే ఈమెయిల్లోనైతే అప్లై చేయాలి. అప్లై చేసే సమయంలో అయితే అప్లికేషన్ ఫీజు లేదు. అండ్ ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారికి అయితే ICAR Indian Institute Millet Search వారైతే షార్ట్ లిస్ట్ చేసేస్తే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తే జాబ్ అయితే ఇస్తారు. ఈ నోటిఫికేషన్ మనకి ICAR Indian Institute of Millets Research notification అయితే విడుదల అయితే చేస్తారు. ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే నోటిఫికేషన్ అయితే మనకి senior research fellow and SRF young professional and young professional YP 1 ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ ఉద్యోగాలకి అయితే అప్లై చేయాలనుకున్న వారైతే గుర్తింపు పొందిన నుంచి బోర్డు నుంచి అయితే degree, PG and PhD and PHA and NET ఉత్తీర్ణంతో పాటు పని అనుభవం కూడా అయితే పూర్తి చేసి ఉండాలి. ఈ జాబ్స్కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఇద్దరు అయితే ఉన్నటువంటి అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసేసుకోవచ్చండి. ఇక్కడ మనకి మొత్తం ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయంటే ఇందులో అయితే మనకి 31 ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. ఎంత వయసు ఉండాలంటే జాబ్స్కి అప్లై చేయాలనుకున్నారు మనకి 18 to 45 years మధ్య అయితే ఉండాలి. ఇక్కడ SC, ST, BC వారికి అయితే రిజర్వేషన్ అయితే లభిస్తుంది. బీసీ వారికి 3 years and SC ST వారికి అయితే 5 ఇయర్స్ అయితే మన తెలంగాణ మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఇంత ఏజ్ రిస్ట్రిక్షన్ ఉంటుంది. ఇక్కడ ఫీజు ఎంత అప్లై చేయాలంటే ఈ ఉద్యోగాలకి అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక్కడ సెలక్షన్ ఏ విధంగా చేస్తారంటే ఇది అప్లై చేసుకున్న విద్యార్థులకి అయితే రాత పరీక్ష లేకుండా ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తే మనకి జాబ్ అయితే ఇస్తారు. ఎంత జీతం ఇస్తారంటే ఉద్యోగాలకి ఎంపిక అయిన వారికి అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే చేరగానే 31,000 నుంచి 41,000 మధ్య అయితే జీతం అయితే ఇస్తారు. ముఖ్య తేదీలు అయితే మనకి అప్లై చేయడానికి చివరి తేదీ 5/3/2024 వరకు ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఎలా అప్లై చేయాలంటే global C millets and millets RCN.in కానీ ఇది చూసి లాస్ట్ వరకు చూసి అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck and all of you అండి.